ఇగో కేటీఆర్, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కానీ జగన్. ఏమైంది? మొన్నటిదాకా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో పది సంవత్సరాలు గడిపిర్రు. ఈయన కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిండు. వచ్చి ఇక ఇక్కడ చూడాల్సింది ఇద్దరికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. అధికారం కోల్పోయిన బాధతోటి ఏదేదో చేస్తున్నారు వీళ్ళు. ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి, ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి. చూడండి, నిన్న నితిన్ గడ్కరీ దగ్గరికి పోయి కేటీఆర్ ఈ బృందం అంతా కూడా, వినోద్, ఈయన రాజ్యసభ వద్ది రవిచంద్ర, కేటీఆర్, నితిన్ గడ్కరీ, సబితా ఇంద్రారెడ్డి, వీళ్ళంతా కే సురేష్ రెడ్డి మాజీ స్పీకర్, వీళ్ళంతా కూడా పోయి ఇక్కడ ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైతే చేరిరో, కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే చేరిరో బీఆర్ఎస్ వాళ్ళ మీద, పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. వారిపై అనర్హత వేటు పడే వరకు న్యాయ పోరాటం చేస్తాం. ఢిల్లీలో పర్యటించిన కేటీఆర్ బృందం కేంద్ర మంత్రులతో భేటీ. అయితే ఈ భేటీలో అసలు విషయం ఇది కాదు, ఉప ఎన్నికలకు పోయింది కాదు, అంతర్గతంగా ఇంకా వేరే మాట్లాడారు. రెండు విషయాల కోసం పోయారు. ఒకటి, బీఆర్ఎస్లో నుండి కాంగ్రెస్లో చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, మేము బీజేపీతోటి సఖ్యతగా ఉన్నాం, బీఆర్ఎస్ బీజేపీతో సఖ్యతగా ఉంది, మీ పని చేస్తాం, జాగ్రత్త అని ఇండికేషన్ ఇవ్వడానికి ఈ ఫోటో వాళ్ళతో దిగిండ్రు అనుకోవచ్చు. అంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలను భయపెట్టడం కోసం అడిగి పోయి వినతి పత్రం ఇచ్చిర్రు. అది రికార్డెడ్. ఆఫ్ the record ఏంటంటే బీజేపీ ప్రభుత్వంతో నిజంగా సఖ్యతగానే ఉన్నారు కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు. దానికి మనం మొన్న ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఆత్మహత్య చేసుకొని బీజేపీకి ఎంపీ సీట్లను త్యాగం చేసింది. ఇప్పుడు కూడా కేటీఆర్ జైలుకు పోకుండా చూసే ప్రయత్నం, మమ్మల్ని ఒక కంట కనిపెట్టురు సార్ జరా, తెలంగాణలో పది సంవత్సరాలు ఏళ్ళాం, ఇప్పుడు ఆగమైనాం, మాకు అక్కడ రేవంత్ రెడ్డి మంచి గట్టి కూర్చున్నాడు మా మీద, ఎప్పుడు ఏం చేస్తున్నాడో తెలియదు, ఎప్పుడు ఎవరిని జైలు వేస్తాడో తెలియదు, కాబట్టి మీ యొక్క కన్ను ఇటు ఎయ్యిర్రి, ఇంకో కన్ను జగన్ మీద ఎయ్యిర్రి అని చెప్పడం కోసం కేటీఆర్ వేయండు. వాస్తవంగా ఇక్కడ చూడండి, ఈయన స్కామ్ల కోసం సంపద సేల్, ఆర్థిక విధ్వంసకారుడు చంద్రబాబు. ఆర్థిక విధ్వంస్ విధ్వంసం చేసింది చంద్రబాబు అంటుడు. జగన్ కూడా విధ్వంసం చేసిండు ఫిజికల్గా కార్యకర్తలను, మనుషులను, ఆంధ్రప్రదేశ్లో రౌడీయిజాన్ని పెంచి పోషించి ఆంధ్రప్రదేశ్ను విధ్వంసం చేసింది జగన్. చూడొచ్చు మనం. ఇంకా ఇది ఉందా? ఓకే, బై బై ఎలక్షన్స్ సంబంధించి మాకు సపోర్ట్ చేయర్రి, ఇక అందులో ఏం లేదు. ఇక బై ఎలక్షన్లు వస్తే మాకు సపోర్ట్ చేయండి, మీకు ఎంపీలు మీకు ఎప్పటికి ఇస్తుంటాం, మాకు సపోర్ట్ చేయర్రి, మేము జైలుకు పోతే సపోర్ట్ చేయర్రి అనేటువంటిది జగను కేటీఆర్ నితిన్ గడ్కరీకి చెప్పినటువంటి మాట. మొత్తం మీద భయపడే పోయి కేంద్ర ప్రభుత్వ శరణు కోరుతున్నారు. నితిన్ గడ్కరీ దగ్గర పోయారు, నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ ఏనట్టుండు కాబట్టి నితిన్ గడ్కరీని కలిసి సపరేట్గా పోరి ఏమైనా ఉంటే చూసుకుంటామని చెప్పి. అంటే బీజేపీ కూడా ఇక్కడ ద్వంద్వ నాటకాలు, రెండు రకాల నాటకాలు ఆడుతుంది. ఇటు తెలంగాణలో బీజేపీ బీజేపీ అట్లాగే బీఆర్ఎస్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లోనూ అటు జగన్కు సపోర్ట్ చేస్తుంది, ఇటు చంద్రబాబుకు సపోర్ట్ చేస్తుంది, ఇద్దరికి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు ఎన్డీఏకి మద్దతు ఇచ్చిండు, జగన్ మద్దతు ఇచ్చిండు. కాబట్టి వాళ్ళు కూడా ఆ ప్రమాణాన్ని పాటిస్తూ ఇద్దరికి సపోర్ట్ చేస్తారు. మొత్తం మీద గాలిపటం తెగినటువంటి, తాడు తెగిన తెగినటువంటి గాలిపటం లాగా వీళ్ళిద్దరు కూడా ఏమేం చేస్తారో ఏమేం తిరుగుతారో అర్థం కానటువంటి పరిస్థితి.